సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trendy వీడియోస్ని.
Stylishtrends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ వీడియోలో మీరు చూడబోతున్నారు ఎంతో అందమైన బ్రైడల్ డిజైనర్ బ్లౌజ్ మేకింగ్. ఇది చాలా సింపుల్ బ్లౌజ్ డిజైన్ అండి. కాకపోతే ఇది బ్రైడల్ లేదా పార్టీ వేర్కి చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఎంతో సింపుల్గా మీరు ఇంట్లోనే క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే ఇది బూటీ వర్క్లా కూడా మీరు శారీస్ మీద లేదా వేరే గార్మెంట్స్ మీద డిజైన్ చేసుకోవచ్చు. దీనికి నేను యూస్ చేయబోయే మెటీరియల్ వచ్చేసి cotton silk thread, 9 number hemming needle, అలాగే మామూలు సిల్క్ థ్రెడ్ ఆరెంజ్ కలర్, పర్ల్స్లో వచ్చేసి స్మాల్ అండ్ మీడియం సైజ్, అలాగే గోల్డెన్ బీడ్స్ వచ్చేసి వెరీ స్మాల్ సైజ్ అనమాట. ఈ 4 మెటీరియల్స్ యూస్ చేస్తూ నేను డిజైన్ చేయబోతున్నాను. చెప్తున్నాను కదా, చాలా సింపుల్, మీరు ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. ముందుగా దీని మార్కింగ్ చూద్దాం. సో ఓవెల్ షేప్లో ఇలా మార్క్ చేసుకోండి. ఓవెల్ అంటే కోడిగుడ్డు ఆకారం ఉంటుంది కదా, ఆ షేప్లో మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకదానికి ఒకదానికి డిస్టెన్స్ వచ్చేసి 1 ఇంచ్ అలా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇది బ్లౌజ్ కోసం మేక్ చేస్తున్నాను కాబట్టి 1 ఇంచ్ గ్యాప్ అయితే సరిపోతుంది. అదే మీరు శారీస్ మీద కానీ దుపట్టాస్ లేదా డ్రెస్సెస్ మీద అయితే కొద్దిగా ఎక్కువ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ చేసుకోవచ్చు. సిల్క్ థ్రెడ్ వచ్చేసి నేను 4 స్ట్రాండ్స్ యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి 60 నెంబర్ నీడిల్, మామూలుగా మనం స్టిచ్చింగ్కి యూస్ చేస్తాము. సో ముందుగా మనము రిఫరెన్స్ లైన్స్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది, అంటే ఇది ఎంబోజ్డ్ లుక్ ఇవ్వడానికి కోసం. సో ఇలా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు నీడిల్ని ఇన్సర్ట్ చేస్తూ మనం జస్ట్ అక్కడక్కడ స్టిచెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గ్యాప్స్ ఉన్నా పర్వాలేదు. సో ఎందుకంటే ఇది కింద లేయర్గా ఉండి మీద ఎంబోజ్డ్ లుక్ వస్తుంది అనమాట. దానికోసమని ఇలా క్రియేట్ చేస్తాము. ఇప్పుడు దీని మీద వచ్చేసి సాటిన్ స్టిచ్ అంటాము. అది చాలా దగ్గర దగ్గరగా మనం సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇటు నుంచి ఇన్సర్ట్ చేస్తూ అటు పెడుతున్నాను. సేమ్ అదే డైరెక్షన్లో వెళ్ళాల్సి ఉంటుంది.
ఇది ఎంబోస్డ్ లుక్లా కనిపిస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అండ్ నేను యూస్ చేయబోయే ఇది బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో అది ప్యూర్ పట్టు సిల్క్ ఫ్యాబ్రిక్. మీరు ఎలాంటి మెటీరియల్స్ మీదైనా ఇది ట్రై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం కంప్లీట్ చేశాను కదా. ఇప్పుడు ఈ అవుట్లైనింగ్ వచ్చేసి నేను బ్యాక్ స్టిచ్ చేయబోతున్నాను. అదేం లేదండి, అది కూడా దేనిలానే ఇన్సర్ట్ చేస్తూ బ్యాక్ స్టిచెస్ చేయాల్సి ఉంటుంది. ఇన్సర్ట్ చేస్తూ నీడిల్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే మళ్ళీ ఇన్సర్ట్ చేయాలి. సో ఈ విధంగా అవుట్లైన్ మొత్తం నేను స్టిచ్ చేయబోతున్నాను. మీరు ఇది కాకుండా ఆరి చైన్ స్టిచ్ అయినా చేసుకోవచ్చు, లేదా స్టోన్ వర్క్, స్టోన్ లేస్ ఉంటుంది కదా, అదైనా యూస్ చేయొచ్చు, లేదా చైన్ బాల్ లేస్ అలా కూడా హైలైట్ చేసుకోవడానికి యూస్ చేయొచ్చు. ఎందుకంటే ఆరీ వర్క్స్లో మనం అవుట్లైన్ని హైలైట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ విధంగా నేను హైలైట్ చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ఎవరైనా క్రియేట్ చేయొచ్చు కాబట్టి నేను ఈ విధంగా చూపిస్తున్నాను. మీకు ఆరీ చైన్ స్టిచ్ వచ్చినట్టయితే దాంతో కూడా హైలైట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఓవల్ షేప్ మొత్తాన్ని బౌండరీతోని ఇలా క్రియేట్ చేయబోతున్నాను. ఇప్పుడు ఈ బ్యాక్ చైన్ స్టిచ్ అయిపోయాక దీనికి వైండింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే అది మనకి బార్డరింగ్ ఇచ్చినట్టు బాగా కనిపిస్తుంది అనమాట. సో ఏం లేదండి, ఆ లూప్స్ నుంచి నీడిల్ని ఇలా ఇన్సర్ట్ చేస్తూ తీయాల్సి ఉంటుంది అంతే. ఇప్పుడు ఇది వైండింగ్ అయిపోయిందండి. నేను మీద ఒక సెంటర్లో ఒక లైన్ మార్క్ చేశాను. కింద చూస్తున్నారు కదా 5 లైన్స్, సెంటర్ లైన్ వచ్చేసి పెద్దగా ఉండాలి. ఇప్పుడు ఆ మీద చిన్న లైన్ మీద సెంటర్లో ఒక పర్ల్ స్టిచ్ చేస్తూ దానికి రెండు వైపులా గోల్డెన్ బీడ్స్తోని స్టిచ్ చేయబోతున్నాను. గోల్డెన్ బీడ్స్ వచ్చేసి చాలా స్మాల్ సైజ్ అండి, పర్ల్ మీడియం అండ్ కొద్దిగా పెద్ద సైజ్, ఇలా 2 డిఫరెంట్ వెరైటీస్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఇక్కడ డిజైనర్ బీడ్స్ లేదా డిజైనర్ కలర్ బీడ్స్ ఏవైనా యూస్ చేసుకోవచ్చు. పర్ల్ గోల్డెన్ బీడ్స్ ఏవైతే ఉన్నాయో అది హైలైట్ చేస్తుంది ప్యాటర్న్, అందుకోసమని నేను ఇవి రెండు తీసుకున్నాను. సో ఇప్పుడు కింద వచ్చేసి సేమ్ ఇందాక మాదిరిగానే చిన్న సైజ్ పర్ల్ ఇన్సర్ట్ చేసి ఇప్పుడు 5 to 6 golden బీడ్స్ని ఇన్సర్ట్ చేయబోతున్నాను. మిడిల్ వచ్చేసి కొద్దిగా పెద్దగా ఉండాలి, పక్కన సైడ్ వచ్చేసి కొద్ది కొద్దిగా సైజ్ తగ్గుతూ ఉండాలి డిసెండింగ్ ఆర్డర్ లోపల. సో ఇప్పుడు చూస్తున్నారు కదా 6 గోల్డెన్ బీడ్స్ని ఇన్సర్ట్ చేయబోతున్నాను. ఇవి చాలా చిన్న సైజ్ అన్నమాట.
కింద వచ్చేసి మీడియం సైజ్ పర్ల్ని ఇన్సర్ట్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి హ్యాంగింగ్ లుక్లో చాలా బాగుంటుంది. ఇటువంటి చిన్న బూటీస్ ఏవైతే ఉన్నాయో ఎక్స్ట్రాడినరీ లుక్ ఇస్తాయి. మీరు మీ ప్లెయిన్ శారీస్ని డిజైనర్ శారీస్ని కన్వర్ట్ చేసుకోవాలని ఇలాంటి ప్యాటర్న్స్ని ట్రై చేయండి. పార్టీ వేర్కి లేదా స్మాల్ అకేషనల్ దానికి చాలా అందంగా ఉంటాయి ఇవి. ఇది ఇప్పుడు లేటెస్ట్ trending ప్యాటర్న్, అందుకే నేను ఇది మీకు చూపించబోతున్నాను. మీకు ఈ ఐడియా నచ్చుతుందని, ఎందుకంటే నాకు ఇది చాలా నచ్చింది. ఇది బయట చూస్తే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది ఇటువంటి వర్క్. మీరు ఇంట్లోనే ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదు. అలాగని ఈ వర్క్ నేర్చుకుంటేనే చేస్తామని కాదు, మామూలు సూదితోని మీరు ఈజీగా ఇంట్లోనే డిజైనర్ ప్యాటర్న్స్ని క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, థర్డ్ లైన్ స్టిచ్ చేయబోతున్నాను. ఇందాకట్లకనే పర్ల్ స్టిచ్ చేసి ఇప్పుడు 3 గోల్డెన్ బీడ్స్, ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క గోల్డెన్ బీడ్ తక్కువ చేస్తూ కిందకు వచ్చేసి సేమ్ ఇందాకట్లానే పర్ల్ని స్టిచ్ చేయబోతున్నాను. సో ఇదే విధంగా నేను వేరే సైడ్ కూడా 2 లైన్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా స్టిచ్ చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్ అండి, ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అండ్ ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఫినిషింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. కంప్లీట్ బ్లౌజ్ ప్యాటర్న్ మీకు ఫినిష్ అయ్యాక చూస్తున్నారు కదా, బ్రైడల్ లుక్అవుట్ ఇది ఎంత బాగుందో. ఇది మీరు ఎలాంటి పార్టీ అకేషన్స్ దానికి కూడా ట్రై చేసుకోవచ్చు. హోప్ మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి stylishtrends ఛానల్ని. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి, సో that మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ అందుతాయి. Thank you so much for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి stylishtrends.